ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి వచ్చి రాగానే ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ విష్ణుప్రియ దగ్గరికి వచ్చారు. ఏంటి నీ ఆట రోజు రోజుకి చెత్తలా మారుతుంది, అసలు హౌస్లో ఉంటావా పోతావా, ఇప్పటికొచ్చి ఒక్క టాస్క్లో అయినా నువ్వు విన్నర్ అయ్యావా, స్విమ్మింగ్ పూల్ టాస్క్లో కూడా మంచిగానే పర్ఫామ్ చేస్తావు, కానీ అక్కడ కూడా ఆ పర్ఫార్మెన్స్ తర్వాత ఫుల్గా వీక్ అయిపోయావు, ఇక నువ్వు ఇస్తున్న కంటెంట్ ఏమైనా నీకైనా అర్థమవుతుందా, బయటికి ఎలా వెళ్ళాలనుకుంటున్నావు విష్ణు అంటూ నాగార్జున ఇచ్చి పడేశారు. అంతే కదా, హౌస్ లోపలికి వచ్చాక విష్ణుప్రియ మంచి ఫ్యాన్ క్రేజ్తో వచ్చింది. అయినప్పటికీ తన ఆటలో మాత్రం సత్తా లేకుండా పోయింది. ఎప్పుడు చూసినా పృథ్వీ పృథ్వీ అంటూ తన చుట్టూ తిరగడం, తను వేరొక వాళ్ళతో మాట్లాడితే అలగడం, దానికి మించి పెద్దగా విష్ణు ఇస్తున్న కంటెంట్ ఏమీ లేదు. ఇక ఇదే విషయాన్ని నాగార్జున అయితే హైప్ చేస్తూ వచ్చేసారు. బయట జరుగుతున్న విషయం కోసం ఇండైరెక్ట్ హింట్స్ అయితే ఇస్తూ కనిపించేశారు. ఇక అంతే, నాగార్జున మాటల్ని కేర్ఫుల్గా తీసుకోకపోతే ఇక సోనియాలా ప్రతి హౌస్మేట్ కూడా వెళ్ళిపోవాల్సిందే.